ఆడవాళ్లకు పీరియడ్స్ రెగ్యులర్గా రావడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అయినప్పటికీ కొంతమందికి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసమే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కిచెన్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేలాగా చేయొచ్చు. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల వాము వాటర్లో వేసేసి వాటర్ సగం అయ్యేదాకా బాయిల్ చేయాలి. ఇందులోనే తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఒక స్పూన్ బెల్లం కూడా వేసేసి అదంతా బాగా మరగబెట్టుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకునే ఒక గంట ముందు ఈ వాటర్ను మీరు బాయిల్ చేసుకుని కనుక తాగినట్లయితే పీరియడ్స్ అనేవి మార్నింగ్ వరకు వచ్చేస్తాయండి. ఒక్కొక్కరి శరీరం ఒక్కోలా ఉంటుంది కాబట్టి కొందరికేమో వెంటనే వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇంకొందరికి ఇలా 3-4 డేస్ తాగితే పీరియడ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మన శరీరంలో హార్మోన్ లోపం కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, బరువు పెరగడం కావచ్చు, ఇలాంటి వాటి వల్ల కూడా పీరియడ్స్ అనేవి డిలే అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన వాటర్ తాగినట్లయితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెట్టి. స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలకి ప్రతిరోజు కూడా హెల్దీ ఫుడ్ను మనం పెట్టడానికైతే చాలా ట్రై చేస్తాం కదా. ప్రతిరోజు ఏం పెడితే బాగుంటుంది అనే ఆలోచన ప్రతి తల్లికి వస్తూనే ఉంటుంది. అందులో భాగంగానే యాపిల్ కూడా మనం కట్ చేసి పిల్లలకైతే పెడుతూ ఉంటాం. యాపిల్ను నేను వీడియోలో ఏ విధంగా అయితే కట్ చేశానో ఆ విధంగా కట్ చేసినట్లయితే ఒక్క సీడ్ కూడా యాపిల్ ముక్కలో ఉండదన్నమాట. కట్ చేయడం వల్ల టైం కూడా చాలా సేఫ్ అవుతుంది. తో పాటు యాపిల్ ముక్కలో ఒక్క సీడ్ కూడా ఉండదన్నమాట. ఇలా కట్ చేసిన యాపిల్ ముక్కలు రోజంతా బ్లాక్ అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా చేసి చూడండి. గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఈ యాపిల్ ముక్కలను ఆ సాల్ట్ వాటర్లో 2 మినిట్స్ పెట్టేసి వాటర్ అంతా తీసేసి తర్వాత టిఫిన్ బాక్స్లో గనక మనం పెట్టేసి పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టేసినట్లయితే వాళ్ళు ప్రొద్దున తినచ్చు, ఈవినింగ్ తినచ్చు. అలా రోజంతా కూడా యాపిల్ నల్లగా అవ్వకుండా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రోజు డిఫరెంట్ స్టైల్లో మటన్ కర్రీని చూపిస్తున్నాను. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుందండి. కుక్కర్లోనే చేసుకోవాలి. మనం కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పుదీనాను వేయాలి. చక్కగా ఫ్రై అయ్యాక కసూరి మేతిని హాఫ్ స్పూన్ తీసుకొని చేత్తో నలిపేసి వేయాలన్నమాట. అది ఫ్రై అయ్యాక పసుపు వేయాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. చక్కగా ఫ్రై అయ్యాక మనం కలుపుకొని పెట్టుకున్నటువంటి మటన్ వేసుకోవాలి. గిన్నెలో కలిపాము, అదే గిన్నెలో వాటర్ పోసేసి కుక్కర్ పైన పెట్టేయాలి. ఆ ఆవిరికి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. తర్వాత మిక్సీ జార్లో 2 టమాటాలను వేసి మిక్సీ పట్టుకోవాలి. కలిపిన మటన్ అని చెప్పాను కదా, ఏదో కాదండి. మనం మటన్ కడిగేసిన తర్వాత అందులో ఆయిల్, ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కలిపి పెట్టడం అన్నమాట. పైన మనం వాటర్ పెట్టాం కదా, అవే వాటర్ మటన్లో వేసేసి మూత పెట్టేసి 3 విజిల్లు 4 విజిల్లు వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. మటన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని టమాటా ప్యూరీ, ధనియాల పొడి వేసేసి 10 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఎంతో tasty గా ఉండే మటన్ కర్రీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. వేసవి సెలవులు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మరి అన్ని ఊర్లు తిరిగేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ అనేది ఒక పెద్ద పని. నేనైతే కిచెన్లో ఉన్న డబ్బాలన్నీ కూడా తీసేసి ఇలా కడిగేసి ఆరబెట్టుకున్నాను. అలాగే షెల్ఫ్లో ఫస్ట్ నేను న్యూస్ పేపర్ వేసేదాన్ని. బొద్దింకలు రావడానికి న్యూస్ పేపర్ కూడా ఒక ప్రధాన కారణమే. అందుకోసమే కిచెన్లో షెల్ఫ్లలో వేయడం కోసము ఈ రోలర్ని అయితే తీసుకున్నానండి. ప్లేన్ వే కాకుండా డిజైన్స్లో కూడా రోలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు నచ్చినవి ఏవైనా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఆ రోలర్స్ అనేవి ఐకియాలో తీసుకున్నాను. 199 రూపీస్కి రోలర్ అయితే పడింది. సో చాలా బాగున్నాయన్నమాట. ముఖ్యంగా న్యూస్ పేపర్ వేసే పనే లేదు, ఊరికే మార్చాల్సిన అవసరం అసలు లేదు. ఈ షీట్స్ని క్లీన్ చేయడం కోసం అయితే ఒక గిన్నెలో కొద్దిగా సర్ఫ్ లేదంటే విమ్ లిక్విడ్ వేసేసి టర్న్ యాడ్ చేసేసి ఒక క్లాత్ను లైట్గా ముంచేసి ఈ షీట్ని ఈజీగా తుడిచేయచ్చు. ఇక డ్రై అయిపోతుంది. తర్వాత మనం షెల్ఫ్లో ఈ షీట్ని వేసేసుకొని దీనికి సంబంధించిన అన్ని డబ్బాలను కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కిచెన్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా నిమిషాల్లోనే పని అయిపోతుంది అనమాట. కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా కిచెన్ అయితే ఆర్గనైజ్ చేసేసాను. నా కిచెన్ ఎలా ఉంది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఐడియా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. రోజు ఇంటి ముందు వేసిన ముగ్గు ఇది అన్నమాట. సో మీ అందరికీ ప్రతి వీడియోలో ఒక ముగ్గునైతే చూపిస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈ రోజు ఇంటి ముందు వేసిన ముగ్గునైతే చూపిస్తున్నాను. మరి ఎలా ఉందో నాకైతే కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే మీరు ఇంటి ముందు వేయడం కోసం తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా పిల్లలకు నేర్పించడం అస్సలు మర్చిపోకండి. ఒక్కరు కూడా కామెంట్స్లో అయితే పెడుతున్నారు ముగ్గులు చాలా బాగున్నాయి సిస్టర్ అని. మీరు ముగ్గులు ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే ఆర్ట్ ఆఫ్ హరివిల్లు అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆర్ట్ ఆఫ్ హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్లయితే ప్రతిరోజు నేను పెట్టే ముగ్గు అనేది మీరు వాచ్ చేయొచ్చు. పండగలంటే స్పెషల్ అయినప్పటికీ రాఖీ పండగ అంటే ఇంకా స్పెషల్ అనిపిస్తుంది. ఈసారి నేను కస్టమైజ్డ్ ఫోటో రాఖీస్ ని తీసుకున్నాను తెలుసా. ఈ రాఖీలు సుష్మా గిఫ్ట్ గ్యాలరీ వాళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. చాలా తక్కువ కాస్ట్ లోనే మంచి క్వాలిటీ రాఖీస్ అయితే దొరుకుతాయని చెప్పేసి తీసుకున్నాను. మరి ఏమేమి స్పెషల్ రాఖీస్ చూద్దామా? సారి స్పెషల్ గా ఇలా మ్యాగ్నెట్ రాఖీని మా బ్రదర్ కోసం అయితే చేయించాను. మరి ఈ రాఖీ స్పెషల్ ఏంటో తెలుసా? ఈ మ్యాగ్నెట్ రాఖీ పండగ రోజు కట్టిన తర్వాత కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ రాఖీని ఈ విధంగా ఫ్రిడ్జ్ కి పెట్టొచ్చు. ఎంత బాగా ఉంది కదా ఈ ఐడియా. చూసిన ప్రతిసారి మనమైతే గుర్తుకొస్తాం కదా. ఈ విధంగా బ్రాస్లెట్ రాఖీస్ ని తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. Copper, gold and silver 3 varieties లో 3 బ్రాస్లెట్ రాఖీస్ ని తీసుకున్నాను. ఏ పేరుతో అయినా ఈ విధంగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది కదా ఐడియా. తమ్ముడి కోసం ఇలా రుద్రాక్షతో ఒక స్పెషల్ రాఖీని కూడా తీసుకున్నాను. చాలా బాగుందండి. ఒక స్పెషల్ రాఖీని కూడా ఇంకో తమ్ముడి కోసం తీసుకున్నాను అనమాట. ఈసారి నా తమ్ముళ్ళ కోసం ఇలా స్పెషల్ గా రాఖీస్ ను నేను సుష్మా గిఫ్ట్ గ్యాలరీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వాళ్ళ ఐడియాస్ అయితే సూపర్. ఒక్కసారి వాళ్ళ ఇన్స్టా పేజ్ ని మీరు విజిట్ చేసి చూడండి. వీళ్ళకు 1,69,000 ఫాలోవర్స్ ఉన్నారండి. వీళ్ళ పేరుతోటే వేరే ఫేక్ పేజ్ కూడా ఉంది, అది చూసి అస్సలు మోసపోకండి. వీళ్ళకి వెబ్సైట్ కూడా ఉంది, వాళ్ళ బయోలో లింక్ కూడా ఉంటుంది. లేదా గూగుల్లో sushmagiftgallery.com అని మీరు టైప్ చేసినట్లయితే కనుక వాళ్ళ పేజ్ వస్తుంది. బ్యూటిఫుల్ స్పెషల్ రాఖీస్ ను ఈసారి పండగకి మీ బ్రదర్స్ కోసం వీళ్ళ పేజ్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. రాఖీస్ అయితే సూపర్ గా నాకు నచ్చాయి. Thank you Sushma gift gallery. ఎంత tasty ఉన్నాయి తెలుసా మక్క గారెలు. చికెన్ కర్రీతో గనక తిన్నట్లయితే ఆహా జన్మధన్యం అనే చెప్పాలి. అంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ముందుగా మక్కరనైతే ఇలా ఒలుచుకోవాలి. 2 స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పిండిని పక్కన పెట్టుకోవాలి. మక్కగారెలు ఏంటంటే కొందరు స్వీట్గా కూడా తింటారనమాట. మేము ఏంటంటే పిండి రుబ్బిన తర్వాతనే మక్కగారెల పిండిలో చక్కెరను యాడ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా. మీరు ఎప్పుడైనా ట్రై చేసిండ్రా? ఎవరైనా అట్లా తిన్నట్లయితే నాకైతే కామెంట్స్ పెట్టండి. మేమైతే అట్లనే తింటాం. ఈ మక్కగారెల పిండి అప్పాలాగా ఒత్తుకోవాలి కాబట్టి ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద ఇలా అప్పాలాగా తీసి మధ్యలో గుంటలాగా చేసేసి మంచిగా ఆయిల్ ఫ్రై అయ్యాక మనం ఆ మక్కగారెలను వేసేసుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మక్క గారెలు మంచిగా ఫ్రై అవుతాయండి. సో వేడి వేడిగా మక్క గారెలు, చికెన్ కర్రీ ఇప్పుడైతే రెడీ. నోట్లో నీరు ఊరుతున్నాయండి. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. తెలంగాణలో మా సిద్దిపేటలో అయితే ఇలా మక్క గారెలు, చికెన్ కర్రీ చేసుకుంది మేమైతే తింటాం. మీలో ఎవరైనా సిద్దిపేటలో ఉంటే కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కూడా మీకైతే చాలా యూస్ఫుల్ కదా. అలాగే రాఖీ పండుగ వస్తుంది కాబట్టి ఇంకా అస్సలు మర్చిపోకుండా సుష్మా గిఫ్ట్ గ్యాలరీ వాళ్ళ దగ్గర నుంచి ఈ రాఖీస్ని మీరు కస్టమైజేషన్ చేయించుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.